ఫ్రెండ్స్, ఒక మహిళా ఇన్స్పెక్టర్ కోపంతో ఒక నేరస్తుడిపై విరుచుకుపడుతుంది. ఆమె అతన్ని ఎంత క్రూరంగా కొట్టిందంటే చెమటతో ఆమె యూనిఫామ్ తడిసిపోయింది, జుట్టు చెదిరిపోయింది, బ్రాస్లెట్ విరిగిపోయింది. ఆమె కోపానికి ఘర్షణకు సాక్ష్యంగా ఇవి నిలుస్తాయి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నేరస్తుడు మాత్రం ఏం చలించలేదు. ఎందుకంటే ఒక్కసారి నేరం ఒప్పుకుంటే తన జీవితమంతా నాశనమవుతుందని అతనికి తెలుసు. మరోవైపు ఈ కేసును ఛేదించాలని పోలీసు మేడంపై విపరీతమైన ఒత్తిడి వచ్చింది. ఒక మోస్తరు పెద్దవాళ్ల నుంచి ఫోన్లు రావడం, ఉన్నతాధికారుల నుంచి ఒత్తిడి ఆమె మీదకు వస్తూనే ఉన్నాయి. కానీ ఆమె 3 రోజుల పాటు అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంది, సామ దాన దండ భేదోపాయాలన్నీ. కానీ ఇప్పటికీ నేరస్తుడు తలవంచలేదు. ఇది మామూలు కేసు కాదు, అనుమానాస్పద స్థితిలో అదృశ్యమైన ఓ అమ్మాయి కేసు. షాకింగ్ విషయమేంటంటే ఆ అమ్మాయి కడుపులో మరో అమాయకపు బిడ్డ కూడా పెరుగుతూ ఉండడం. కాబట్టి ఫ్రెండ్స్, ఇదొక రహస్యం, ఇదొక పోరాటం. మిమ్మల్ని దిగ్భ్రాంతికి గురిచేసే ఈ సంగీతగాన గురించి ఈరోజు తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కూడా ఇలాంటి కథలు నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఎన్నో వింతైన వినని కథలు మీ వరకు వస్తూనే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది బీహార్లోని ఒక జిల్లాకు చెందిన ఒక అమ్మాయి బబ్లీ కథ. ఒకరోజు ఆమె ఎవరికీ కనిపించకుండా రహస్యంగా అదృశ్యమైన కథ. ఆమె తల్లిదండ్రులు ఈ విషయాన్ని తెలుసుకుని ఏం చేయాలో తెలియక పరుగు పరుగున వాళ్లు పోలీస్ స్టేషన్కు ఒక అబ్బాయి మీద ఫిర్యాదు చేస్తారు. ఆ కుర్రాడి పేరు సౌరభ్. సౌరభ్ తన కూతురిని మాయ చేసి ఆమెను తీసుకుపోయాడని చెప్పారు. తన బిడ్డ తల్లి కూడా కాబోతోందని చెప్పారు. దానికి కారణం ఆ అబ్బాయి అనేసరికి పోలీసులు సౌరభ్ను పోలీస్ స్టేషన్కు తీసుకుని విచారించి అమ్మాయి ఎక్కడ ఉందో చెప్పాలంటూ అడుగుతారు. కానీ ఆ విషయాలేవి తనకు తెలీదు అంటాడు. ఈ కేసుకు సంబంధించిన తన మీద వేసిన అభియోగం ఏంటో తనకు తెలియదని సౌరభ్ చెప్పాడు. కొత్తగా పెళ్లైన మహిళా సబ్ ఇన్స్పెక్టర్ పూనంకు ఈ కేసు బాధ్యతలను అప్పగించింది పోలీస్ డిపార్ట్మెంట్. సౌరభ్ను కూడా ఆమెకు అప్పగిస్తారు. కొన్నిసార్లు ఆమె ఫోన్కు చాలా కాల్స్ రావడం ప్రారంభమవుతాయి. ఆ అమ్మాయిని ఎలా కనిపెట్టాలి, ఏ విధంగానైనా నిందితుడికి శిక్ష పడేలా చేయాలి అని ఆ ఫోన్ కాల్స్లో చెబుతూ ఉంటారు. 2017 మే నెల మంచి ఎండాకాలం. ఆమె ఆ రోజు చాలా కలత చెందుతుంది. ఆ తర్వాత ఆమె విపరీతమైన కోపంతో పోలీస్ స్టేషన్లో బంధించబడిన సౌరభ్ వద్దకు వెళుతుంది. మంచినీళ్లు తాగుతావా అని ఆమె చాలా ప్రేమగా అడుగుతుంది. అప్పుడు సౌరభ్ నేను తాగుతాను అని చెబుతాడు. ఆమె ఒక బాటిల్ తీసుకుని అతనికిచ్చేసరికి అతను ఆ నీటిని తాగాడు. సరే, ఇప్పుడు అసలు నిజం చెప్పు, అమ్మాయిని ఎక్కడికి మాయం చేశావు అంది. అప్పుడు సౌరభ్, మేడం నేను నిజం చెబుతున్నాను, నాకు తెలీదు, నిజంగా నాకు తెలీదు మేడం అన్నాడు.
నేను చివరిసారిగా అడుగుతున్నాను, మీరు నిజం చెబుతారా లేదా అన్నది. అప్పుడు అతను మళ్ళీ అదే మాట అంటాడు. మేడం, నేను చివరిసారిగా చెబుతున్నాను, నాకు తెలీదు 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 అని అరిచి మరీ చెబుతాడు. ఆ తర్వాత ఆమె అతనిపై విరుచుకుపడి లాఠీతో పిచ్చ కొట్టుడు కొడుతుంది. 5 నిమిషాల తర్వాత వేడి విపరీతంగా ఉండడంతో ఆమె అతన్ని కొట్టి కొట్టి పూర్తిగా చెమటతో తడిసిపోయింది. ఇప్పుడు జుట్టు కూడా చెదిరిపోయింది. చేతిలో బ్రాస్లెట్ కూడా విరిగిపోయింది. అంతలా కొట్టడం వల్ల ఆమె అలసిపోయింది. సౌరభ్ బాధతో ఏం చెయ్యలేదు, నాకు తెలీదు నాకు తెలీదు అంటాడు. ఆ తర్వాత సాయంత్రానికల్లా ఆధారాలన్నీ వస్తాయని, అప్పుడు నీ అంతు చూస్తాను, అప్పుడు నా తడాకా చూపిస్తాను, అప్పుడు నా కోపం ఉంటుంది అంటే నువ్వు కలలో కూడా ఊహించి ఉండవని చెబుతుంది. సాక్ష్యం వచ్చాక ఏదైనా చెయ్యండి మేడం, అంతేకాని ఇప్పుడు ఎందుకు నన్నింతలా కొడుతున్నారు అన్నాడు. ఆ తర్వాత ఆమె కుర్చీలో కూర్చుంది. ఆ సమయంలోనే బబ్లీ తల్లి తండ్రి ఆయన తరపున ఒక మధ్యవర్తి లాయర్ వాళ్ల కోసం వాదిస్తున్నారు. ఇక ఆ లేడీ పోలీసు దగ్గరకు వచ్చిన ఆ లాయర్ ఆ కుర్రాడిపై ఎలాంటి కనికరం దయా చూపించొద్దు, కానీ ఈ కేసును ఎలాగైనా పరిష్కరించాలని, అమ్మాయి జీవితాన్ని నాశనం చేసిన అతని జీవితాన్ని కూడా నాశనం చేయాలని చెబుతాడు. అప్పుడు ఆమెకు ఒక అతను అన్న మాట మీద అనుమానం వచ్చింది. మేడం మనసులోంచి ఒక విషయం బయటకొచ్చింది. అసలు ఆ అమ్మాయి జీవితం నాశనమైందని మీకెలా తెలుసు అని ప్రధాన్ గారిని అడిగింది. అక్కడున్న ప్రధాన్ గారు ఆ పోలీస్ మీద మండిపడ్డారు. ఏంటి, మీరు నాకు పాఠం చెబుతున్నారా? ఆ అమ్మాయి చాలా రోజులుగా కనిపించడం లేదని చెప్పారు. ఆమెకు ఏమైందో నాకెలా తెలుస్తుంది? ఆమె జీవితం నాశనమయ్యే ఉంటుంది అనుకుని ఆమెను త్వరగా వెతకాలి అన్న విషయాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. ఆ అమ్మాయి జీవితం నాశనమైపోయింది కాబట్టి అసలు దీని వెనుక ఏం జరిగిందో తెలుసుకుందాం అనుకున్నాను అన్నాడు. దాంతో ఆ లేడీ పోలీస్, మీ నుంచి సమాచారం తీసుకున్న తర్వాత మళ్ళీ దర్యాప్తు చేస్తాను, అప్పుడు నేను అన్నీ అర్థం చేసుకుంటున్నాను అంది. సరే, 3 రోజుల్లో ఈ కేసు పరిష్కారం కాకపోతే పోలీస్ స్టేషన్ దగ్గర ఘెరావ్ చేసి ఎస్పీ వద్దకు వెళ్తానని చెప్పాడు. ఆ తర్వాత వారంతా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళంతా వెళ్ళిపోయాక ఆమె చాలా బాధపడుతూ తల పట్టుకుని కూర్చుంది. సాయంత్రానికొచ్చే సాక్ష్యం కోసం ఎదురు చూస్తూ ఉంది. అప్పుడు సౌరభ్ తల్లిదండ్రులు వచ్చి మేడం ముందు చేతులు జోడించి, మా అబ్బాయి ఏమీ చెయ్యలేదమ్మా, అతనికి ఏమీ తెలీదు అన్నారు. మీకెలా తెలుసు అంది. అలా అయితే మరి తన పేరు మీద ఈ కంప్లైంట్ ఎందుకు పెట్టారని అడిగింది. అప్పుడు సౌరభ్ తల్లిదండ్రులు ఇలా అంటారు, మేడం, నా కొడుకైన సౌరభ్ చదువులో చాలా ఫాస్ట్గా ఉండేవాడు. అప్పుడు అతనికి ఉద్యోగం రాబోతుందని తెలుసుకున్న కొంతమంది తనపై అసూయ పడేవాళ్లు తన కెరీర్ నాశనం చేయాలని భావించి ఇదంతా చేస్తున్నారని అన్నారు. దీని కారణంగా అతని జీవితం నాశనం అవ్వడంతో పాటు అతనికి ఉద్యోగం రాకుండా పోతుంది అని చూస్తున్నారు అన్నారు దీనంగా. అప్పుడు మేడం, ఇదంతా సరే, కానీ ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో, ఎవరు మాయం చేశారో చెప్పండి అంది.
అప్పుడు ఆమె తల్లిదండ్రులు, ఆమె ఎక్కడికి వెళ్ళిందో మాకు తెలీదు, కానీ ఆమె ఏమీ చెయ్యలేదు అని చెబుతారు. అప్పుడు సౌరభ్ ఫోన్కు సంబంధించిన పూర్తి కాల్ డీటెయిల్స్ రిపోర్ట్ ఆమె ముందుకొచ్చింది. రోజుకు 3 సార్లు బబ్లీతో మాట్లాడేవాడు సౌరభ్. ఇప్పుడు, మేడం చూడు, ఇది మీ కొడుకు చేసిన పనే, అది మీకు కూడా తెలుసు, అందుకే మీరతన్ని రక్షిస్తున్నారు, మీరు తప్పించుకోవాలని ట్రై చేస్తున్నారు, కానీ చట్టం నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు అంది పోలీస్. చూడు, రోజుకు 4 సార్లు ఎందుకు బబ్లీతో మాట్లాడేవాడు మీ అబ్బాయి అని అడిగేసరికి అతని తల్లిదండ్రులు కూడా షాక్కు గురయ్యారు. మేడం, మేము నిజం చెబుతున్నాము, మాకేమీ తెలీదు అని వారన్నారు. అప్పుడు మేడం, అయితే అతనే నేరం చేసి ఉంటాడని ఎందుకు అనుకోకూడదు? సౌరభ్ ఎందుకు మాట్లాడడం లేదు అని అడిగింది. అప్పుడు వాళ్ళు నెమ్మదిగా 50,000 రూపాయలు తీసి పూనం మేడంకి ఇస్తారు. మేడం చూడు, ఇది పిల్లల జీవితానికి సంబంధించిన ప్రశ్న, అతని జీవితం నాశనమవుతుంది, పిల్లలు ఏదో పొరపాటు చేసి ఉండవచ్చు, అంతా మీ చేతుల్లోనే ఉంటుందని తెలుసు అనేసరికి అప్పుడు ఆ లేడీ పోలీస్, ఈ డబ్బును మీ వద్దే ఉంచుకోండి, అతను ఒకవేళ నేరం చేసి ఉంటే అతను ఎంత డబ్బు ఖర్చు పెట్టినా విడుదల కాడు అని చెప్పింది. ఒకవేళ మీ అబ్బాయి నిజంగానే నేరం చేయకపోతే మీరు ఈ డబ్బును ఎందుకు చెల్లిస్తున్నారు? అంటే ఏదో చేశాడనేగా, లేండి మీరంతా ఇక్కడి నుంచి అని కోపంతో అక్కడి నుంచి వాళ్లను కూడా వెళ్ళిపోమ్మని అరుస్తుంది. ఆ వ్యక్తులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే ఆమె తన సీనియర్తో మాట్లాడుతుంది. ఈ కేసుకు సంబంధించి ఆమె బాగా టెన్షన్ పడుతూనే ఉంది. అయితే అక్కడ ఒక కాగితాన్ని ఆమె వణుకుతున్న చేతులతో తీసుకుని చదవడం మొదలుపెట్టింది. సిరా ఇంకా ఫ్రెష్గా ఉంది. అలాగే దానిపై రాసిన ప్రతి పదాన్ని జాగ్రత్తగా చదవడం ప్రారంభించింది. ప్రతి పంక్తిలోని సూచనలు ఆమెను మరోలా ఆలోచించేలా చేశాయి. ఆమె శ్వాస వేగం పుంజుకుంది. ఆమె నుదుటిపై ఆందోళనతో పట్టిన చెమటలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత నెమ్మదిగా సౌరభ్ బ్యారక్ దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఇద్దరు కానిస్టేబుల్ అతన్ని కొట్టడం చూస్తుంది. ఇప్పుడు అది చూడగానే, ఓయ్ మీరంతా అక్కడేం చేస్తున్నారు? ఎందుకు అతను చచ్చేలా కొడుతున్నారు? మీరెందుకు అతన్ని చంపాలనుకుంటున్నారు అని ఆవేశంతో అడుగుతుంది. ఆ తర్వాత ఆ కానిస్టేబుల్స్ ఇద్దరూ కూడా, ఈ కుర్రాడు చాలా దుర్మార్గుడని, అతనేమీ చెప్పడం లేదని, అందుకే నిజం చెప్పమంటూ చచ్చేలా కొడుతున్నామని అంటారు. ప్రస్తుతానికి విరగ్గొడుతున్నాం అంతే మేడం, ఇంకా చంపలేదు అన్నారు. అప్పుడు ఆ మేడం కఠినంగా చెప్పింది, ఈ బాధ్యత నాది, నేనేం చెయ్యాలో నాకు తెలుసు, మీరంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అర్జెంటుగా, అతన్నేమీ చెయ్యొద్దు అంది. అయితే ఇదంతా కూడా ఎవరో చెప్తే అతను చేస్తున్నాడు అన్న విషయాన్ని ఆమె నిర్ధారించుకుంది. ఆ తర్వాత ఇద్దరు కానిస్టేబుళ్లు అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆమె వెళ్ళి ఆ ప్లేస్లో కూర్చుంది. అప్పుడు సౌరభ్తో ప్రేమగా మాట్లాడుతూ, నేను చివరిసారిగా అడుగుతున్నాను, సమయం వృధా చెయ్యొద్దు, అన్ని ఆధారాలు వచ్చాయి అని ఎంతో ప్రేమగా చెబుతుంది. ఇదిగో మీ ఫోన్ కాల్ డేటా అని మేడం కఠినంగా చెప్పింది. ఆ అమ్మాయితో రోజుకు 4 సార్లు ఏం మాట్లాడేవాడివి? అసలు ఆ అమ్మాయితో మాట్లాడాల్సిన అవసరమేంటి? నిజం చెప్పు, ఈ కాల్ లిస్టులో ఉన్న ఫోన్ కాల్స్కి అర్థమేంటి అంది మళ్ళీ సీరియస్గా. అప్పుడు సౌరభ్ తల వంచుకుని, మేడం, నేను ఆమెతో మాట్లాడేవాడిని, కానీ నేనలా అనలేదు అన్నాడు. మేడం కళ్ళు మూసుకుని, ఏమన్నావు? ఇంతకీ నీ ఉద్దేశమేంటి అని అడిగింది. బబ్లీ అనే అమ్మాయికి ప్రధాన్ కొడుకు విక్కీతో ఎఫ్ఐఆర్ ఉందని సౌరభ్ భయంతో చెప్పాడు. ఆమెను మోసం చేయడానికి అతను చేయాల్సిందంతా చేశాడు. ఇప్పుడు ఆమె అతని బిడ్డకు తల్లి కాబోతోంది. ఈ విషయాన్ని బబ్లీ విక్కీకి చెప్పేసరికి విక్కీ ఆమెను బెదిరించడం మొదలుపెట్టాడు. నువ్వు నా దారి నుంచి బయటికెళ్ళిపో, లేకపోతే నా అంత రాక్షసుడింక ఎవరూ ఉండరు అన్నాడు. నన్ను కూడా బెదిరించాడు. నువ్వు నా దారికి అడ్డు వస్తే ఆపై నిన్ను కూడా అంతం చేస్తాను, నీ తల్లిదండ్రుల్ని కూడా వదిలిపెట్టనని చెప్పి ఆమెకు వార్నింగ్ ఇచ్చాడు అని చెప్పాడు. అప్పుడు మేడం, సరే ఆ తర్వాత ఏమైంది అని అడిగింది. అప్పుడు ఆ అమ్మాయితో మాట్లాడి అసలు విషయం కనుక్కుందామని అనుకున్నాను. అలా 2-4 రోజులు గడిచాక నాతో ప్రేమ గురించి మాట్లాడడం మొదలుపెట్టింది. అలా ఒకరోజు తన ఇంటికి రమ్మని నన్ను పిలిచింది. ఆమె ఇంటికి వెళ్ళాను. అక్కడెవరూ లేరు. మేము 2 నిమిషాలు మాట్లాడుకున్నాం. ఆ తర్వాతే ఆమె నాతో సంబంధం పెట్టుకోవడం గురించి మాట్లాడడం ప్రారంభించింది. నేను అలాంటిదేమి వద్దు అంటూ వారించాను. నువ్వు నన్ను ప్రేమించడం లేదా? ఎందుకు నన్ను వద్దు అంటున్నావు? కానీ నువ్వు మాత్రం నా నుంచి తప్పించుకోలేవు. నేను నిన్ను ఖచ్చితంగా నా వాడిని చేసుకుంటాను అని చెప్పడం ప్రారంభించింది. ఈమెతో సంబంధం పెట్టుకుంటే ఆ తర్వాత ఆమె ఏం చేస్తుందో తెలియదు. అతని మనసులో ఏదో గందరగోళం నెలకొంది. ఎలాగోలా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాడు. సరే రేపొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వచ్చేశాడు. ఆ తర్వాత నేను ఇంటికి వచ్చి ఫోన్ చేసి, నువ్వు నన్ను ప్రేమించడం లేదుగా, వేరొకరిని ప్రేమిస్తున్నావు, అందుకే నన్ను వదిలేశావని ఏడ్చింది. కానీ ఈ అమ్మాయి ఇలా ఎందుకు చేస్తుందో అని ఆలోచిస్తున్నాను. అప్పుడు నాకు అర్థమైంది, ఆమెకు ఏదో పెద్ద సమస్య ఉండవచ్చు అనిపించింది. అందుకే ఆ రాత్రి ఆమెతో మాట్లాడమని అడిగాను. అప్పుడు ఆమె ఆ రాత్రి నాకు కాల్ చేయడంతో నేను రాత్రంతా ఆమెతో మాట్లాడాను. ఆ తర్వాత నేను బబ్లీతో ఇలా అన్నాను, చూడు, నువ్వు పెద్ద సమస్యలో ఉన్నావని నాకు తెలుసు. నిజం చెప్పు, నేను మీకు సహాయం చేస్తాను. భయపడాల్సిన అవసరం లేదు. నేను చదువుకున్నాను. నీకు ఏదైనా సహాయం అవసరమైతే నేను నీకు చెయ్యగలను అని చెప్పాడు. అప్పుడు ఆమె జరిగిన విషయం మొత్తం నాకు చెప్పింది. నేనిలా ఇరుక్కుపోయాను, ఇంకా విక్కీ నాతో ఇలా చేశాడు అని చెప్పింది. అప్పుడు నేను, సరే బబ్లీ, నువ్వు కంగారు పడకు, నేను నీకు సహాయం చేస్తాను, నేను వెళ్ళి విక్కీతో మాట్లాడతాను అని చెప్పాడు. విక్కీ పక్క గ్రామానికి చెందినవాడు. ఆ ఊరికి ముఖ్యుడు ప్రధాన్జీ కుమారుడు విక్కీ. అతను ఆ ఊరి మొత్తానికి పెద్ద. అతని ఆధిపత్యం చెలాయిస్తూ ఉంటాడు ఆ ఊరి ప్రజల మీద. అతన్ని చూసి అందరూ భయపడతారు. కానీ నేను వెళ్ళి విక్కీతో మాట్లాడాను. అప్పుడు విక్కీ నాకు రివర్సులో ఈ విషయాలన్నీ చెప్పడం స్టార్ట్ చేశాడు. తన తప్పు లేదన్నట్టుగా చెప్పాడు. మీరు మీ పని చేసుకోకుండా మధ్యవర్తిత్వం చేస్తే మాత్రం మీకు మూడిందే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీ జీవితం మీది కాకుండా పోతుంది అని నాకు విక్కీ కోపంగా బెదిరింపు స్వరంతో వార్నింగ్ ఇచ్చాడు.
జీవితాంతం పశ్చాత్తాపం చెందేలా నిన్ను ఇరికిస్తాను అన్నాడు. కాబట్టి నాతో గేమ్స్ ఆడే ప్రయత్నం చెయ్యకండి, లేకపోతే నీ జీవితాన్ని నాశనం చేస్తాను, నువ్వు బయటకు రాలేనంతగా నేను ఉచ్చులో పడేస్తాను, నీ కెరీర్ ఇంకా మొదలవకముందే ముగిసిపోతుంది అని చెప్పాడు. సరే నేను చూస్తాను ఏం చేస్తావో, నువ్వు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశావు అన్నాడు. అలాగే సౌరభ్ చెబుతున్న విషయాలను మేడం చాలా జాగ్రత్తగా వింటోంది. ఆ తర్వాత ఏం జరిగింది అని అడిగింది. అప్పుడు నేను అతని తండ్రి దగ్గరకు వెళ్ళి అన్ని విషయాలు తెలుసుకున్నాను. అన్నీ అబద్ధాలే చెప్పాడు నాకు. కానీ దీనికి మొత్తం కారణం అంతా మీరే అని అర్థమైంది అనేసరికి అతను నా మీదకు రివర్స్ అయ్యాడు అని చెప్పాడు సౌరభ్. ఈరోజు నువ్వు వెళ్ళి నా కొడుకును ట్రాప్ చేస్తున్నావు, నా కొడుకే దీనికి కారణం నీకు తెలుసా? నువ్వు చూశావా ఎంతమంది అబ్బాయిలతో తిరిగి కడుపు తెచ్చుకుందో, దానికి నా కొడుకు ఎలా కారణమవుతాడు అనేసరికి నాకు చాలా బాధేసింది. నేను నో, ఆ అమ్మాయి నిజమే చెప్తోంది. తనకు ఎవరు అన్యాయం చేశారో, తన కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి ఎవరు అన్న విషయంలో ఎవరూ అబద్ధాలు చెప్పరు, విక్కీనే చేశాడు అని చెప్పింది అనేసరికి ఆ ప్రధాన్ గారికి నా మీద కోపం వచ్చింది. మీరు ఈ విషయం పక్కన పెట్టి నీ పని నువ్వు చూసుకో, లేదంటే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అని బెదిరించాడు. అప్పుడు నాకు చట్టం తెలుసు అని నేను కూడా చెప్పాను. నేను రాజ్యాంగం చదివాను, ఇదొక అమ్మాయి జీవితానికి సంబంధించిన ప్రశ్న, నేను దేని గురించి భయపడను, నేను ఆమెకు సపోర్ట్ చేస్తాను అన్నాను. బబ్లీ కనిపించకుండా చేస్తే నన్ను జైల్లో పెట్టొచ్చని ఇలా చేశారు అని చెప్పాడు. ఇప్పుడు మేడం ఈ విషయం విని, సరే నేను మీ వాదనతో ఏకీభవించినా ఆ అమ్మాయి తల్లిదండ్రులు మీ పేరు మీద ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయించారు అని అడిగింది. మీ పేరుతో ఎందుకు ఫిర్యాదు చేశారు అని అడిగింది. ఏమో, వాళ్ళు కూడా నాతో ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు తెలీదు. ఈ విషయం గురించి ఆమె తల్లిదండ్రులకు చెప్పలేదు. ఇంట్లో తెలిస్తే చంపేస్తారని బబ్లీ వేడుకుంది, అందుకే ఎవ్వరికీ చెప్పలేదు అన్నాడు. అయితే ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళినట్టు, మరి ఆ విషయం నీకు తెలీదా అని అడిగింది. ఆమె ఎక్కడికి వెళ్ళిందో కూడా నాకు అర్థం కావడం లేదని సౌరభ్ అన్నాడు. ఇప్పుడు ఏం జరిగినా అందులో ఆ వ్యక్తుల హస్తం ఉంటుంది అన్నాడు అనుమానంతో. ఈ విషయం చెప్పగానే ఏడ్చేసిన అతను అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఇప్పటికే కానిస్టేబుల్స్ అతన్ని బాగా కొట్టేశారు. దాంతో అతను మూర్ఛపోయాడు. జైల్లో ఉన్న ఖైదీని పోలీసులు అపస్మారక స్థితిలోకి వెళ్లేలా కొట్టడంతో పోలీస్ స్టేషన్లో కలకలం రేగింది. అతను నేల మీద పడిపోయాడు. ఇది చూసిన అక్కడున్న వారిలో భయాందోళనలు నెలకొన్నాయి. ఆ తర్వాత వేరే కానిస్టేబుల్స్ వెళ్లి నీళ్లు తెచ్చి ముఖంపై చల్లినా ఫలితం లేకపోయింది. పరిస్థితి తీవ్రత దృష్ట్యా హుటాహుటిన అంబులెన్సును పిలిపించి స్ట్రెచర్పై ఎక్కించి సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. మార్గమధ్యంలో అతని పల్స్ చెక్ చేసి ఏమీ కాలేదని కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే అతను డీహైడ్రేషన్కు గురయ్యాడని అందరూ భావించారు.
అతను ఆసుపత్రిలో చేరినప్పుడు అతని గ్లూకోజ్ ఎక్కించారు డాక్టర్లు. అప్పుడు ప్రధాన్జీ అక్కడికి వచ్చాడు. బబ్లీ తల్లిదండ్రులు కూడా అక్కడికి వచ్చారు. సౌరభ్ తల్లిదండ్రులు కూడా అక్కడికి ఏడుస్తూ వచ్చారు. ఇప్పుడు ప్రధాన్ గారు అక్కడికి చేరుకోగానే, మీరు అతన్ని ఆసుపత్రికి ఎందుకు తీసుకొచ్చారు అని మేడం అడిగాడు. ప్రధాన్ గారు, అతను చనిపోయి ఉంటే ఆ అమ్మాయికి న్యాయం ఎలా జరుగుతుంది అని అడిగింది. ఆ అమ్మాయి ఎక్కడుందో ఎవరు చెప్తారు అంది మేడం. కాబట్టి అతని మరణం ఆ అమ్మాయికి న్యాయం చేస్తుందని ప్రధాన్జీ అన్నాడు. ఇప్పుడు మేడం ఈ విషయం వినగానే, తను చనిపోతే ఎంతమంది అమాయకులు కేసులో ఇరుక్కుంటారో చెప్పలేదు అంది. అప్పుడు ప్రధాన్ గారు, మీరు అతనికి హెల్ప్ చేస్తున్నారు, కానీ మా పని గురించి పట్టించుకోవడం లేదు అన్నాడు. మీ వల్ల కాకపోతే చెప్పండి, మేము వేరే మార్గం వెతుక్కుంటాం. న్యాయం కోసం ఎంతో సమయం మేం వెయిట్ చేయలేం అన్నాడు. మొత్తం వ్యవహారం ఇప్పటికే క్లియర్ అయింది. ఇక త్వరలోనే న్యాయం జరుగుతుంది. కాబట్టి ఏమంత కంగారు పడాల్సిన పని లేదు అని చెప్పింది. మేడం, ఓకే, విషయం క్లియర్గా ఉంది, కానీ ఏం జరిగినా అది చట్టం పరిధిలోనే జరుగుతుంది అని చెప్పింది. కంగారు పడకండి కానిస్టేబుల్స్, ఈ ప్రధాన్ గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. సౌరభ్ బాగోగులు చూసుకుంటున్న తల్లిదండ్రులను కూడా అక్కడి నుంచి బయటకు పంపించేస్తారు. సౌరభ్ ఎక్కడికి పారిపోకుండా నలుగురు పోలీసులు అతని దగ్గర కాపలా కాస్తూ ఉంటారు. ఆ తర్వాత సౌరభ్ని మళ్లీ పోలీస్ స్టేషన్కు తీసుకొస్తారు. ఆ రోజు సాయంత్రం సౌరభ్ రాసిన అకౌంటెంట్ పరీక్షా ఫలితాలొచ్చాయి. అతని తల్లిదండ్రులకు ఈ వార్త తెలియగానే వారు పోలీస్ స్టేషన్కు వెళ్లారు. మేడంను కలుసుకుని, మేడం, నా కొడుకు అకౌంటెంట్ అయ్యాడు. నా కొడుకు అమ్మాయిల వెంట తిరిగి ఉంటే, లేక ఈ అమ్మాయితో మాట్లాడి ఉంటే అతను అకౌంటెంట్ కాగలడా? అతనంత బాగా చదవగలడా అసలు అని అడిగారు. నా కొడుకు ఏ తప్పు చెయ్యలేదమ్మా, మమ్మల్ని ఒకసారి మా అబ్బాయి దగ్గరకు తీసుకెళ్ళండి అన్నారు. ఆమె వాళ్లను బ్యారక్ దగ్గరకు తీసుకెళ్తుంది. అక్కడ ఆ సెల్కి తాళం వేసి ఉంచారు. పోలీస్ స్టేషన్లో ఒక సెల్ ఉంది. ఖైదీలను సాధారణంగా 2, 3 లేదా 24 గంటలు ఉంచిన చోటికి తీసుకెళ్తారు. అతని తల్లిదండ్రులు సౌరభ్ దగ్గరకు వెళ్ళి, బాబు, నువ్వు అకౌంటెంట్ అయ్యావు అని చెప్పినప్పుడు అతను తీవ్రంగా ఏడుస్తాడు. ఆ తర్వాత లేడీ పోలీస్ అతనికి మొబైల్ ఇస్తుంది. అందులో తన రిజల్ట్ చూసుకుంటాడు. ఆ తర్వాత మేడం కూడా అతడిని అభినందించడంతో ఆ విషయం మొత్తం పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్లకు తెలుస్తుంది. దీంతో ఆమె బబ్లీ తల్లిదండ్రులకు ఫోన్ చేసింది. ఒక పని చెయ్యండి, మీరు పోలీస్ స్టేషన్కు రండి, మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని పోలీస్ వాళ్లకు చెప్పి స్టేషన్కు పిలిపించింది. ప్రధాన్జీని తీసుకుని రావాల్సిన అవసరం లేదు, ఆయన ఇక్కడే ఉన్నారు, మిమ్మల్ని రమ్మన్నారు కాబట్టి మీరు వస్తే సరిపోతుంది అని చెప్తుంది. దాంతో బబ్లీ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కు వస్తారు. ప్రధాన్జీ ఎక్కడా అని అడుగుతారు. ఇప్పుడే బయటకు వెళ్లారు, కాసేపట్లో వస్తారు అని చెప్పి మిమ్మల్ని కూర్చోమన్నారు అని చెప్పింది. వెంటనే పోలీస్ మేడం సౌరభ్ని చూపించి, మీ అమ్మాయి విషయంలో ఇతను నిజంగా తప్పు చేసినట్టు నాకు అనిపించడం లేదు అంది. లేదు మేడం, ఇతనే ఇదంతా చేశాడు, మేము చాలా ఖచ్చితంగా నమ్ముతున్నాము ఈ విషయాన్ని అని వారన్నారు. నిజానిజాలు తెలియకపోతే పర్వాలేదు, కానీ నిజమేంటంటే ఇదంతా ఇతని వల్ల జరగలేదు అన్న విషయం మీకు తెలుసు అంది.
ఇంత విన్న తర్వాత ఆ వ్యక్తులు కొంచెం భయపడతారు. అప్పుడు మేడం, ఒక అమాయకుడిని ఎందుకు ట్రాప్ చేస్తున్నారు మీరు అని అడుగుతుంది. అతను ఏమి చెయ్యనప్పుడు, మీ కూతురు ఎక్కడుందో మీకు తెలిసినప్పుడు అతన్ని ఎందుకు ఇరికిస్తున్నారు అని సూటిగా అడిగి, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, మొత్తం వ్యవహారాన్ని క్లియర్ చేసి అన్నీ బయట పెట్టండి, లేదంటే నేనే రంగంలోకి దిగాల్సి వస్తుంది, నాకన్ని నిజాలు తెలిసిపోయాయి అంది. బబ్లీ తల్లిదండ్రులు చెప్పడానికి ఏమీ లేదన్నట్టుగా ఒకరినొకరు చూసుకున్నారు. మేడం, నిజం ఏదైతేనేం ఇప్పుడే చెప్పండి అంది. ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం చాకచక్యం చూపించినా అబద్ధం చెప్పినా గుర్తుంచుకోండి, దాని ఫలితం మీరు అనుభవించాల్సి వస్తుంది అంది. అతను అమాయకుడని, ఇంకా ఎవరైనా అతన్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నిస్తే అంతకంటే నీచులు ఎవరూ ఉండరని అర్థం చేసుకోండి అంటూ మైండ్ గేమ్ ఆడుతోంది. ఆలోచనాత్మకంగా సమాధానమివ్వండి, లేదా పర్యవసానాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి అని బెదిరించింది. ఇప్పుడు వాళ్ళు ఈ విషయం చెప్పగానే ఏడుపు మొదలు పెడతాడు. ఏడవాల్సిన అవసరం లేదు, కానీ ఏ విషయం అయినా కూడా నిర్భయంగా చెప్పండి అంది లేడీ పోలీస్. అప్పుడు ఆమె తల్లిదండ్రులు, మేడం, నిజానిజాలు ఏవైనా ఒకరోజు నా కూతురు ఏడుస్తూ ఉంది, నేను అడిగితే అన్ని విషయాలు చెప్పింది. ఆ తర్వాత ప్రధాన్ వద్దకు వెళ్ళాం. వారు సరే, మీ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము, కానీ సౌరభ్ అనే అబ్బాయి మాతో అసభ్యంగా ప్రవర్తించాడు, అతనికి గుణపాఠం చెప్పాలనుకుంటే సపోర్ట్ చెయ్యాలి అని చెప్పారు. వారు నా కుమార్తెను వారి బంధువుల ఇంటికి తీసుకెళ్తామని చెప్పారు. ఆమెను ఎక్కడ ఉంచారో మాకు తెలీదు. తాము ఫిర్యాదు చేశామని, ఏది ఏమైనా పూర్తిగా సహకరిస్తామని ప్రధాన్కి మేము చెప్పాం అన్నారు. ఇప్పుడు మేడం ఈ విషయం వినగానే, ఇప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని కఠినమైన స్వరంతో చెప్పింది. కానీ గుర్తుంచుకోండి, మీరు నిజం వైపు నిలబడాలి. ఇప్పుడు మీరు మాట మార్చడానికి కూడా లేదు, మీ మాటలన్నీ రికార్డ్ చేశారు అంది. మళ్ళీ మాట తప్పారో అప్పుడు మీకేం ఉపయోగం ఉండదు, మీ కూతుర్ని వెతుక్కోలేరు. కాబట్టి ఇప్పుడే ఏం చెయ్యాలో అది ఆలోచించాలి, లేకపోతే తర్వాత పశ్చాత్తాపం చెందాల్సి వస్తుంది అంది. ఆ తర్వాత ఆ లేడీ పోలీస్ వెంటనే ప్రధాన్జీని పిలవాల్సిన అవసరం లేదు అని చెప్పి తమ సీనియర్లకు ఫోన్ చేసి, మీరు తండ్రి కొడుకులిద్దరినీ తీసుకుని జీప్ ఎక్కించండి, ముందు ఆ కొడుకుని ఎత్తుకుని బండిలో ఎక్కించండి అంది. ఆ తర్వాత వారిని పోలీస్ స్టేషన్కు పిలిపించి అన్ని సెక్షన్లు వారి మీద బనాయించింది. ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పు తెలుసుకుని క్షమాపణలు చెప్పడం, బతిమాలడం మొదలు పెడతారు. విక్కీ కూడా క్షమించమని చెబుతాడు. ముందు మీరు అమ్మాయిని తీసుకురండి అని చెప్పింది. ఆమెను బంధువుల ఇంట్లో ఎక్కడో ఉంచారు. అక్కడి నుంచి ఆమెను రప్పించారు. వెంటనే ఆమె అరగంటలో పోలీస్ స్టేషన్కు చేరుకుంటుంది. ఆ తర్వాత విక్కీ పెళ్లికి సిద్ధంగా ఉన్నాడు. కానీ అక్కడ ఉన్న మేడం బబ్లీని అడుగుతుంది, చూడు, నువ్వు అతన్ని వివాహం చేసుకోబోతున్నావని వాళ్ళ నాన్న చెప్పాడు. చూడు, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా లేదా? నీ మీద ఒత్తిడి ఏమీ లేదు, అలాగని అతనికి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఎలాగూ 20 ఏళ్లు జైలుకు వెళ్లడం ఖాయం అంది. విక్కీ వెళ్లి వెంటనే ఆమె కాలు పట్టుకుంటాడు.
బబ్లీ, నన్ను క్షమించు, నన్ను రక్షించు, నీ ప్రేమను నేను అర్థం చేసుకోలేదు. ఇప్పుడు నా జీవితం నీ చేతుల్లో ఉంది. నేను 20 ఏళ్లు జైలుకు వెళ్లడం లేదా నీతో కలిసి జీవించాలా వద్దా అన్నది నీ చేతుల్లోనే ఉంది అన్నాడు ఏడుస్తూ. అప్పుడు ప్రధాన్జీ కూడా, అమ్మా బబ్లీ, అవును, నువ్వు మా అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, ఇద్దరూ సంతోషంగా ఉండాలి అంటాడు. ఆ తర్వాత ఈ విషయం సెటిల్ అయింది. పూనం వాళ్లకు పెళ్లి చేస్తుంది. అప్పుడు బబ్లీ పేరెంట్స్ సౌరభ్తో, మమ్మల్ని క్షమించండి, నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాం అని చెప్పారు. అప్పుడు సౌరభ్, పర్లేదు, ఏదేమైనా వాళ్లకు పెళ్లి జరిగింది, అది సంతోషం అన్నాడు. ఇక పోలీస్ మేడం కూడా సౌరభ్కి క్షమాపణలు చెప్పింది. నిజానిజాలు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టాను అని బాధపడింది. సౌరభ్ ఆ విషయాన్ని వదిలేసి ఆమెను చూసి చిరునవ్వు నవ్వాడు. అతను తన డ్యూటీలో చేరతాడు. మేడం తన డ్యూటీ చేయడంలో నిమగ్నమవుతుంది. అలా ఆ ఇద్దరూ రోజూ 2-4 సార్లు మాట్లాడుకునేవారు. ఆ తర్వాత వాళ్ళు చాలా మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. మరి ఈ కథ మీకెలా అనిపించింది? దయచేసి కమెంట్స్లో మాకు తెలియజేయండి. మీకు నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కథల కోసం మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై హింద్. ఈ కథ కేవలం మీ అవగాహన పెంపొందేందుకు రూపొందించాం. ఎవరి మనోభావాలు దెబ్బతీయడం మా ఉద్దేశ్యం కాదు. ఈ కథ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించి సమాజంలో చైతన్యం తీసుకురావాలని మాత్రమే మా లక్ష్యం.